నేను అప్పుడు కోర్టు వైద్యకి వెళ్ళి వెళ్తూ ఉంటే దారిలో ఇది చూశానండి చూసినప్పుడు నాకు అమరావతి గుర్తొచ్చింది అసలు అమరావతిలో జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని ఎందుకు కట్టలేదో మీకు ఎవరికైనా తెలుసా పాపం అనవసరంగా ఆయన్ని మనందరూ అపార్థం చేసుకున్నాం కానీ అమరావతిలో నీళ్లు వస్తున్నాయనే విషయంతో ఆయన అమరావతిలో రాజధాని కట్టడం మానేసాడు అయితే ఈ రోజున ఇప్పుడు వైసీపీ వాళ్ళు అందరూ కూడా బేభచ్చంగా గోల్ చేస్తున్నారు ఏంటి వర్షాకాలంలోనట అమరావతిలో నీళ్లు వస్తున్నాయట అమరావతి రాజధాని వరద ముంపుకు గురైందని అమరావతి ముంపుకు గురైంది అమరావతి రాజధానిలో భారీగా వర్షపు నీరు చేరింది అమరావతి మునిగిందో లేదో సాక్ష్యాలతో సహా మీ కళ్ల ముందు ఉంచే ప్రయత్నం చేస్తా పదకొండు వేల ఎకరాలు బ్రీచ్ అయిపోయి పొలాలన్నీ మునిగిపోయాయి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి పొలాలు మొత్తం పోయింది రాజధాని ప్రాంతం భయంకరంగా నీళ్లు నిలిచాయి మరి వర్షాకాలంలో నీళ్లు రాబోతు ఏమొస్తాయి జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని కడదామని చాలా గట్టిగా ట్రై చేసేటండి బొమ్మ అమరావతిలో వర్షాకాలంలో నీళ్ళు వస్తున్నాయని అక్కడ గడ్డం మానేశాడు సరే వైజాగ్లో కడదాం అనుకున్నాడు వైజాగ్లో కడదామంటే వైజాగ్లో ఉదురు తుఫాన్లు ఇలాంటి తుఫాన్లు వస్తున్నాయని తెలుసుకున్నాడు అరే రే అక్కడ కూడా గడ్డానికి కుదరదని చెప్పి వైజాగ్లో కూడా గడ్డం మానేశాడు పోనీ కర్నూల్లోనే కడదాం అనుకున్నాడు కర్నూల్లో కడదామంటే కర్నూలు ఎండలు ఎక్కువ ఉన్నాయి అందుకని కర్నూలును కూడా వదిలేశాడు విజయవాడ కూడా ఎండలు ఎక్కువ అందుకని పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి బాగా హైదరాబాద్నే మనం రాజధానిగా చేద్దాం కేసీఆర్ అలాగా మనకు తెలిసినాడే కదా అని హైదరాబాద్ రాజధాని చేయడం ప్రయత్నించాడేటా అయితే హైదరాబాద్లో కూడా చిన్న వర్షం వస్తే మునిగిపోతుంది అది కూడా అని అంటే పొలం వాటర్ వచ్చేస్తుంది అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఆలోచన చేసి సరే చెన్నైలో పెడదామనుకున్నాడేటా చెన్నైలో పెడదామని ఆలోచించినప్పుడు చెన్నైలో ఎంక సునామీ వచ్చింది అరే రే చెన్నైలో సునామీ వచ్చేస్తుంది అక్కడ కూడా కుదరదని బెంగళూరు అడిగితే బెంగళూరు కూడా ఎండలు ఎక్కువ ఇక దుబాయ్లో పెడదామని ట్రై చేసేట దుబాయ్లో కూడా బేపచ్చమని ఎండలు ఉంటాం చూసి చివరికి అమెరికా లాస్ట్ ప్రయత్నం అమెరికాని చేసేటండి అమెరికాలో ఆరు నెలలు మంచు ఉంటుంది ఆ మంచులో కూరుపోయి జనాలు చచ్చిపోతారని తెలుసుకున్నాడట అందుకని ఇదంతా ఎక్కడ పెట్టాలని ఆయన దీక్షణంగా ఆలోచిస్తూ ఆయన ఇంట్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు సరిగ్గా తాడేపల్లి ప్యాలెస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆయన బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యక అప్పుడు వచ్చిందంట ఆయనకు ఒక ఐడియా అరే ఇక్కడ అమరావతిలో అయితే వర్షానికి నీళ్ళు వస్తున్నాయి ఆ కర్నూలులో అయితే ఎండలకు చమటలు పడుతున్నాయి వైజాగ్లో అయితే తుఫాన్లు వస్తున్నాయి సరిగ్గా ఈ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న ఈ రూమ్ అయితే అన్నిటికీ పర్ఫెక్ట్గా ఉంది దీన్ని చక్కగా ఏసీకి కావాల్సినంత పెట్టుకోవచ్చు ఎక్కడికి వర్షం నీళ్ళు రావు చెమట కూడా పట్టదు కాబట్టి ఇదే బెటర్ అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న ఆయన రూమ్నే రాజధాని చేసేట నవ్వకండే సీరియస్ మ్యాటర్ ఇది ఇది తెలియక మనం అందరం ఏమనుకున్నాం పాపం ఆయన కట్టలేపోతున్నాడు కట్టలేకపోతున్నాడు అనుకున్నాం అయితే ఇప్పుడు ఆయన ప్రయత్నంలో ఉన్నాడట వర్షం వచ్చినప్పుడు నీళ్ళు రాకూడదు ఎండ వచ్చినప్పుడు చెమటలు పట్టకూడదు తుఫాన్లు రాకూడదు ఇవన్నీ జరగకూడదంటే భూమండలం మీద ఎక్కడ దొరకలేదట ఆయనకి అందుకని చంద్రమండలానికి పంపిస్తున్నాడు రేపు సజ్జల రామకృష్ణారెడ్డిని మరొక అవినాష్ రెడ్డిని అక్కడ ఏదన్నా అలాంటి ప్రాంతం ఉంటే అక్కడ కడతాడు ఆయన అయితే మరి ఇప్పుడు వైసీపీ వాళ్ళు అందరూ నీళ్ళు వచ్చాయి అమరావతిలోకి నీళ్ళు వచ్చాయి అంటున్నారని మీకు డౌట్ రావచ్చు మరి అలా ఎందుకు అంటున్నారు రాయేషాన్ని అయితే మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ రోజున వాళ్ళు అమరావతిలోకి నీళ్ళు వచ్చాయని చెప్పిన లేదు సౌమ్య మేడంని కోన రవికుమార్ గారు వేధిస్తున్నారని సౌమ్య మేడం ఫుల్ సపోర్ట్ వైసీపీ మీడియా చేయస్తన్నా లేదా ఎన్టీఆర్ గారి మీద ఎక్కడ లేని ప్రేమ కురిపించొద్దు ఎవరో ఒక అనంతపురం ఎమ్మెల్యే గారు అంటే అది చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేసి లోకేష్ గారి మీద నెట్టేసి వెళ్ళి ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నారు తెలుసండి కేవలం చావు దెబ్బ తిన్నారు పులివెందుల్లో బేభచ్చంగా ఓడిపోవడం చూసి అది ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు దాని టాపిక్ డైవర్ట్ చేయాలంటే అమరావతిలోకి నీళ్ళు వచ్చే అందం లేదా ప్రిన్సిపాల్ గారిని వీడియో కాల్ చేయమని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు వేధించారని మొదలు పెడదాం లేదా ఎన్టీఆర్ గారి మీద ప్రేమ ఉన్నట్టు నటిద్దాం ఇప్పుడు ఇవన్నీ కూడా టాపిక్ డైవర్షన్ వ్యవహారాలే తప్ప నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చంద్రమండలంలో రాజధాని కట్టడానికి అయితే ఆయన ప్లాన్ చేస్తున్నాడంటే అయితే వైసీపీ వాళ్ళు అందరూ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మీ పులివెందుల్లో మీ ఓడిపోయిన వాటర్ ఏదైతే ఉందో అది టాపిక్ డైవర్ట్ చేస్తే డైవర్ట్ అయిపోయింది కాదురా బాబు అదొక చరిత్ర రేపొద్దున ఇక్కడ నుంచి ఏ సందర్భం వచ్చినా సరే ఎలా ఏ పులివెందులు ఆరు వందల ఓట్లు వచ్చి మీకని ప్రతి ఒక్కడ మూలన ముసలు కూడా తిడతాడు మిమ్మల్ని కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో తన టాపిక్ డైవర్ట్ చేయలేరు ఇంకో విషయం ఏంటంటే వర్షం వచ్చినప్పుడు పొలాలు ఖచ్చితంగా మునుగుతాయి పొలాలు ఎందుకు మునిగుతాయంటే పొలాలు అనేవి ఎప్పుడు కూడా డౌన్లో ఉంటాయి కాబట్టి వర్షం చిన్న వర్షానికే పొలాలు మునిగిపోతాయి అక్కడ మనం ఏదైనా కట్టడం కట్టాలన్నప్పుడు దాన్ని ఫిల్లింగ్ చేస్తారు ఫిల్లింగ్ చేసినప్పుడు అక్కడ వాటర్ రాదు అక్కడ మునగదు ఈ చిన్న లాజిక్ కూడా మీకు అర్థం కాక ఇది అమరావతిలోకి వరద వచ్చింది వరద వచ్చింది లేదా వాటర్ వచ్చేసింది అమరావతి భూముల్లోకి వాటర్ వచ్చింది అంటే మరి రైతులు ఇచ్చిన భూముల్లోకి వర్షం వచ్చినప్పుడు వాటరే వస్తుంది దాన్ని డెవలప్ చేసినప్పుడు దాన్ని ఫిల్లింగ్ చేసి దానిలో కట్టడాలు వచ్చిన తర్వాత అప్పటి నుంచి అక్కడ వాటర్ ఉండటం అనేది తగ్గుతుంది అయితే ఈ చిన్న విషయాన్ని కూడా మీరు పులివెందుల కోసం మీరు చాలా తాపత్రయ పడుతున్నారు పులివెందులు వాడమని జనాల మైండ్లో చెరిపేద్దామని కానీ అది జరిగితే జరిగేది బాబు అది చరిత్ర మీకు పొలాల్లో వాటర్ రావడానికి ఒకవేళ మనం ఏదైనా కట్టాలనుకున్నప్పుడు అక్కడ ఫిల్లింగ్ చేసినప్పుడు అక్కడ వాటర్ రాకుండా ఉండటానికి జస్ట్ చిన్న వేరియేషన్ కూడా చూపిస్తాను రండి పాపం వైసీపీ మిత్రులకి తెలియకేం కాదనుకోండి ప్రజలందరినీ మోసం చేయడానికి ఇక్కడ చూడండి ఇది రైతు చేను ఇది చేను ఎప్పుడు పల్లెల్లో ఉంటుంది కాబట్టి వర్షం వచ్చినప్పుడు వాటర్ వస్తుంది అదే మనం అమరావతిలో కట్టడాలు కట్టాలి నిర్మాణాలు నిర్మించాలన్నప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు ఇది ఎలా ఫిల్ చేస్తారు ఒకసారి అది ఫిల్ చేసింది చూపించండి అలా మట్టితో ఫిల్లింగ్ జరిగినప్పుడు అది హైట్ అవుతుంది హైట్ అయినప్పుడు ఆటోమేటిక్గా అక్కడికి వాటర్ రావడం ఆగుతుంది ఇప్పుడు అక్కడ ఇంకా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాటు అమరావతిని డెవలప్ చేయలేదు కదా కనీసం గుప్పడు మట్టి కూడా వేయలేదు సరి కదా అక్కడ ఉన్న రోడ్లు తవ్వుకుని ఆ మట్టి కూడా ఎత్తికిపోయాడు మరి ఇప్పుడు వర్షం వచ్చినప్పుడు పల్లంగా ఉన్నప్పుడు వాటర్ వస్తుంది కదా అయితే మీకు అనిపించవచ్చు జగన్మోహన్ రెడ్డి మన కోసం వర్షాలు రాని ప్రాంతం తుఫానులు రాని ప్రాంతం అలాగే చెమటగూడ పట్టణం ప్రాంతం కోసం ఆంధ్ర ప్రజల కోసం ఆలోచించడా జగన్మోహన్ రెడ్డికి ఆంధ్ర ప్రజల మీద ఇంత ప్రేమ ఉందని మీరు అనుకోవచ్చు నిజానికి అది ఆంధ్ర ప్రజల మీద ప్రేమ కాదు అతనికి భయం అతనికి దేన్ని చూసినా చచ్చేంత భయం అలాగే ఎవరిని చూసినా అనుమానం పాపం ఆయన మనమేం పట్టకూడదు ఎందుకంటే కళ్ళ ముందే సొంత తాతని నరికి నరికి చంపారు తండ్రి కూడా యాక్సిడెంట్లో చనిపోయాడు తను కూడా అలాంటిది ఏదైనా అయిపోతాడేమో తను ఎవరన్నా అలా చేసేస్తారేమో అనే భయంతో అతను గాలి భయం నీరు భయం సూర్యుడి భయం చంద్రుడి భయం ఎండ భయం వాన భయం తుఫాను వస్తుందేమో భయం సునామీ వస్తుందని భయం మంచు అంటే భయం మీకు ఎన్ని క్లియర్గా చెప్పలేను కానీ పాత సినిమా ఒకటి తెనాలి అని ఒక సినిమా వచ్చిందండి అప్పట్లో అందులో కమల్ హాసన్ గారికి ఓ ఫోబియా ఉంటుంది దేన్ని చూసిన భయమే ఒకసారి అది యూట్యూబ్లో కూడా చూడండి సేమ్ అదే ఫోబియా జగన్ రెడ్డి గారికి కూడా ఉంది కాబట్టి అతను ఒకవేళ నేను అమరావతిలో ఉంటే వరద వచ్చి మునిగిపోయి చచ్చిపోతానేమో లేదు వైజాగ్లో ఉంటే తుఫాన్ వచ్చి ఎగిరిపోతానేమో లేదు ఆ కర్నూల్లో ఉంటే ఆ ఎండకి ఆ వేడికి తట్టుకోలేక చచ్చిపోతానేమో అని ప్రతిదీ అనుమానమే ఆయనకి ప్రతీది భయమే ఆయనకి ఆయన మనమేం తప్పట్లేము ఎందుకంటే ఆయన మెంటల్ కండిషన్ అలాగ ఉందని అనుకోవాలి అంతే కాబట్టి ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేస్తున్న తప్పుడు ప్రచారం ఏదైతే ఉందో దాన్ని ప్రజలు ఎవరూ నమ్మట్లేదని కాస్త ఎవరైనా చెప్పండి వాళ్ళకి ఇప్పటి వరకు నాగరికతలు అన్నీ నదీ పరివాహక ప్రాంతాల దగ్గరే ఏర్పడ్డాయి సింధు నాగరికత మన భారతదేశమే సింధు నాగరికత అంటే సింధు నది పక్కన నైలు నది పక్కన నాగరికత ఏర్పడింది అమెజాన్ నది పక్కన నాగరికత ఏర్పడింది యోప్రటీస్ నది పక్కన నాగరికత ఏర్పడింది నదుల పక్కన పంటలు బాగా పండుతాయి సమృద్ధిగా ఉంటుంది కాబట్టి అక్కడే ఎక్కువ మంది ప్రజలు నివసిస్తూ నాగరికతలు ఏర్పాటు చేసుకుంటే నది పక్కన ఉండే నీళ్ళు వస్తే ఎంటర్ అయితే అండి వైసీపీ నాకు అర్థం కాదు ఏదైనా మనం కట్టలు అన్నప్పుడు ఇగో మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఇక్కడ పల్లంగా ఉన్నప్పుడు వాటర్ ఇలాగ ఉంటుంది దాన్ని మనం హైట్ చేసినప్పుడు దాన్ని ఫిల్ చేసినప్పుడు ఇలాగ అవుద్ది ఈ రెండింటిలో కూడా ఒకసారి తేడా చూపించేసి వచ్చేయండి